ఆ విధముగా జూదము అన్ని పోగొట్టుకున్న పాండవులు అరణ్యవాసములకు బయలుదేరి ఆహా ఏమి రాశాడ యా మహానుభావుడు ఎవరు వాల్మీకి మహాకేవి లా డిమినిషింగ్ లిటెన్ స్టేట్ ద మౌరి కన్సూమ్ ఒక ప్రోడక్ట్ ద మౌరి కంతు పరీక్షలు కదన్నయ్యా చదువుకుంటున్నాను ఓహో చదువు చదువు అలాగే అమా అమ్మ ఆ వస్తున్నాయి బాబు చేసేది సేల్స్ మీద ఉద్యోగం నేడ పట్టులు ఉండకుండా ఎండనక వాననక ఊరంతా తిరిగి అలసిపోయేస్తుంటావు నీ కష్టం తెలుసుకుంటే నాకు ఎంతో బాధగా ఉందిరా కృష్ణ కాఫీ తీసుకో బాబు అమ్మా నా కష్టంతో ఇంట్లో అందరి ఆకలి తీరి కుటుంబం అంతా ఆనందంగా ఉందని తలుచుకున్నప్పుడల్లా నాకు సంతోషంగాను సంతృప్తిగాను ఉంటుందమ్మా అన్నట్టు ఇవాళ జీతం అనింది ఇంటి ఖర్చులు ఏమిటో ఎవరెవరికి ఎంతెంత ఇవాళ లిస్ట్ రాసిస్తే కృష్ణ ఈ వయసులోనే సంపాదించే బాధ్యత నెత్తనేసుకున్నావు కుటుంబాన్ని నడిపే బాధ్యత కూడా నీకెందుకురా డబ్బు నాకిస్తే ఖర్చులు మిగిలిన విషయాలన్నీ నేను చూసుకుంటాను నీకు ఇవ్వడానికి నాకేమీ అభ్యంతరం లేదమ్మా కాకపోతే ఈ కాస్త జీవితంలోనూ అందరినీ మేనేజ్ చేయడం నీకు కష్టమేమోనని ఒరే నేను అమ్మని నాకా మాత్రం తెలియదు అమ్మవు కాబట్టి అందరి మాటలకు కరిగిపోయి అడిగిన వాళ్ళందరికీ కాదలేక నేను సర్లేరా బట్టలు మార్చుకొస్తాను బియ్యానికి మూడు వందలు అమ్మా నీకు విషయం చెప్పాలంటే ఏడుపు వస్తుందమ్మా ఏడవలసిన అవసరమే వచ్చిందిరా బాబ్జీ ఇంట్లో నాను సంగీతంతో హింసిస్తున్నాడని చదువుకోవడానికి బీచ్కి వెళ్ళాను అక్కడ వాచ్ పోయిందమ్మా ఎల్లుండి నుంచి పరీక్షలు కనీసం చేతికి సెకండ్ హ్యాండ్ వాచ్ అయినా ఉండాలిగా ఓ వంద రూపాయలు బొమ్మా ఈసారి అయినా తగలేసుకోకుండా వాచి కొనుక్కో అలాగే ఇదిగో వంద అయినా వాచి పారేసుకోవడం ఏమిట్రా పిచ్చి విధవా ఇదిగో పార్వతి ఇందాక వీధులను చూస్తుంటేను కొందరు పెద్ద మనుషులు కనిపించి ఉత్సవాలు దగ్గరికి వస్తున్నాయి కదా నా వంతు ఓ రూపాయలు విరాళంగా భైరవ బావురు అన్నారే నేను మీరు కుటుంబం బరువు బాధ్యతలు తెలిసిన వాడిని నేను ఎందుకు మాటిస్తానే కావాలంటే రెండు లేక మూడు వందలు విరాళంగా ఇస్తాను ఆ రోజు ఉచితంగా కచేరీ చేస్తానని మాటిచ్చాను ఆ పైసా కూడా అడగం మీ కచేరీ మాత్రం వద్దు బాబు అని దానం పెట్టుంటారు అంతేనా కాళ్ళు చేతులు వెరకొడతాను నా కచేరి అంటే బొత్తిగా భక్తి శ్రద్ధ లేవు ఆఖరి మాటగా రెండు వందల రూపాయలు విరాళంగా ఇస్తాను అన్నానే ఇవ్వపోతే ఆ తర్వాత నేను ఇస్తాం కార స్వామిని ఆశీర్వదిస్తాడు అమ్మగారు పాలకు డబ్బులు అండి అమ్మగారు పచారి సమాన డబ్బులు అండి అమ్మగారు చేత అమ్మగారు పాలకు డబ్బులు అమ్మగారు పచారి సామాన్ డబ్బులు నా అమ్మా ఎంత కష్టమో ఖర్చు ఖర్చు పెట్టడం కూడా అంతే కష్టం పెట్టే విషయంలో మనసుని మమతని కాస్త కట్టేసుకోవాలి కొట్టనంటే దవడ వాచి బీచ్ లో గోచితో పరిగెడతా ఇదేంట్రా ఇది దొరికిందన్నయ్యా చమన్లాల్ కోర్టులో నువ్వు తాకట్టు పెట్టించాడు దొరికింద్రా డెబ్బై ఐదు రూపాయలు ఇచ్చి విడిపించి తీసుకొచ్చాను ఆ వంద రూపాయలు ఇట్టించి వాచ్ చూడు ఎక్కువ భయం నటించక మొహమ్మద్ కొట్టానంటే భూపాల్ రగంలో భారీ ఎత్తును సినిమా హాల్లో తెరల మీద పువ్వులు తలడానికి చిలలు తరడానికి వాచ్లు తాకట పెట్టుకుంటారా అడ్డగాడతా అత్తగా వాడు అడ్డగాడితే అయితే మరి నీ సంగతి విన్నానా నా సంగతి వేర్రా ఏమిటి త్యాగరాజోత్సవాలు జరిగి నెల కూడా కాలేదు మళ్ళీ త్యాగరాజోత్సవాలు ఎక్కడి నుంచి అవి త్యాగరాజోత్సవాలు కాదు రాగరాజోత్సవాలు సరే ప్యాకట్ ఆడడానికి ఇంట్లో అబద్ధం చెప్పి డబ్బు తీసుకోడానికి సిగ్గుపడాలి చెడిపోతున్నావురా నేను ఎవరు చెప్పారా నీకు ఎవరు చెప్పారా ఎవరు చెప్పారు చెప్తా చెప్పు ఈ మహానుభావుడు ప్యాకెట్ లో ఓడిపోయి బట్టలన్నీ తాకట్టు పెడితే విడిపించి తీసుకొచ్చా ఓహో అందుక ఇందాక పేపర్ అడ్డ పెట్టుకుని గదిలో పరిగెడుతున్నారు మూడు ఏమైనా అంటే కళ్ళు ఆ ఇక నేను చెప్పాల్సింది ఏదో లేదురా ఇదిగో రెండు వందల రూపాయలు వంద రూపాయలు ఎలా పితృభక్తి లేదు చూసావమ్మా ఖర్చు పెట్టడంలో నీకు నాకు ఉన్న తేడా నువ్వెంతో కష్టపడి తెచ్చి డబ్బు వెళ్ళిలా తగలేస్తారని నేను ఎలా అనుకుంటానురా అన్నట్టు మర్చిపోయాను ఇంటికెళ్ళావిడే అద్దె కోసం కబురు చేసింది ఓహో అదో సమస్య ఉంది కదూ నేను వెళ్ళి తేల్చుకొస్తా ఏమండి టిఫిన్ రెడీ చేశాను రండి తిందురు గాని తినడం పడుకోవడం తప్ప ఏమి చేత కాదు రావయ్యారా అద్దడపులు తీసుకొచ్చావా ఆపని మీద వచ్చానండి కానీ టిఫిన్ లో చూస్తుంటే అదేదో సినిమాలో రేఖల అనిపించి అక్కడే నిలబడిపోయానండి కొంచెం ఇటు తిరుగుతారా అరే రరే కొద్దిగా అటు తిరుగుతారా అయ్యో నువ్వు మరీ చెబుతావయ్యా నేను రేఖలాగా ఉండడం ఏమిటి ఆ అమ్మాయి నాకన్నా కొంచెం సన్నం అనుకుంటాను సన్నం కాబట్టి మీ అంత అందంగా కనిపించదండి చూసారా మీరు అలా నవ్వుతూ ఉంటే మీ బొగ్గ మీద సొట్టలు బాబీ సినిమాలో డింపుల్ నాకన్నా కనిపిస్తున్నారండి రెండు సంవత్సరాలు చిన్నది కాబట్టి ఆవిడలో లేదు పొరపాటును మీరు పెళ్లి చేసుకున్న హౌస్ వైఫ్ గా సెటిల్ అయ్యారు గాని మీరు గనక సినిమాలో చేరినట్లయితే ఆ శ్రీదేవి జయపదం మీ ముందు ఎందుకు పరిగొస్తారండి అదేమిటి అయ్యా నుంచో మాట్లాడతావు కూర్చో టిఫిన్ కానీ అసలు మీ పిగరు కలరు కాలేజ్ అమ్మాయిలు కూడా ఉండదండి నువ్వు మరీ పొగిడేస్తున్నావు బాబు ఇంకో దోశ వేసుకో టిఫిన్ గా నన్ను పిలిచి దోశ వేసుకో దోశ వేసుకొని అతను పెడతాయండి అబ్బా నీకు ఎప్పుడు తిండి పిచ్చే ఇంటికొచ్చిన గెస్ట్ కు పెట్టాలి కదా గెస్ట్ కు పెట్టి నాకు అభ్యంతరం లేదు కానీ నాకు కూడా తగలే తినండి బాబు నీకు హార్లిక్స్ కావాలా బోన్ కావాలా ఉల్లాసానికి ఆనందానికి వాడండి హార్లిక్స్ అయితే అదే తీసుకొస్తాను ఏమండి వన్ మినిట్ వెనక నుంచి మీ మూమెంట్స్ చూస్తూ ఉంటే ఆ మూమెంట్ ఎలా ఉంటుందో ముందు నాకు చెప్పు నేను తర్వాత దానికి చెప్తాను అదేంటండి అలా విసుక్కుంటారు ఆ అబ్బాయి ఏదో సరదాగా మాట్లాడుతుంటే ఏమండి ఆయన ఇప్పుడే ఇలా విసుకుంటున్నారు ఇక నేను అద్దె డబ్బులు ఇవ్వలేనన్నా అనుకోండి ఇంకెంత విసుకుంటారు ఆయన విసుకోకుండా నేను చూసుకుంటాను చూడు బాబు అద్దే ఈ నెలలో ఇవ్వలేకపోయినా వచ్చే నెలలో ఇద్దు గాని థ్యాంక్స్ అండి టిఫిన్ యామయ్యా నా తిండి తింటూ నాతో అబద్ధం చెప్పకూడదు నిజం చెప్పు మా ఆవిడ శ్రీదేవి లాగా జయప్రదలా ఉందే మీరు అడిగారు కాబట్టి నిజం చెప్తున్నా మీరు మాత్రం ఈ పక్క నుంచి చూస్తే శత్రుని సినాలా ఉన్నారు హైట్ విషయంలో కొంచెం తగ్గారు కాబట్టి రిషి కపూర్ గారి పెరుగున్నట్టయితే అంతే వచ్చినాయి అసలు మీ పర్సనాలిటీకి ఈ విండ్ ఎలా పెళ్లి చేసుకున్నారండి ఏమిటోనయ్యా నా తల రాత నా కర్మ నిజానికి అదృష్టం బాగుంటే ఈ రేఖలో శ్రీదేవిలో చేసుకోవాల్సిన వాడే కదా ఫ్యూచర్ లో చేసుకోవచ్చేమో ఎనివే బెస్ట్ ఆఫ్ లక్ ఈ దశ కూడా వేసుకోవాలి పళ్ళు కూడా ఉన్నాయి అలాగే మళ్ళీ అబద్ధాలు చెప్పి ఆ దంపతులు జీవితంలో బ్రతకాలంటే మాటలైనా ఉండాలి నోట్లైనా ఉండాలి అసలు నీకు ఇంకో విషయం చెప్పనా నాడు నాకు రామకృష్ణ అని పేరు పెట్టి రామాని పిలవడం మానేసి కృష్ణాన్ని ఎందుకు పిలుస్తున్నావే అందుకేనేమో అబద్ధాలు చెప్పడం జీవితానికి తప్పనిసరి అయిపోయింది ఉద్యోగంలోనూ అబద్ధాలు చెప్తున్నాను ఇల్లు గడవడానికి అబద్ధాలు చెప్తున్నాను కానీ ఈ అబద్ధాలు చెప్తున్నందుకు నేనేం బాధపడటం లేదమ్మా ఎందుకంటే నేను అబద్ధాలు చెప్తుంది నాకోసం కాదు ృష్ష్ణ కృష్ణుళ్ళ నువ్వు అల్లరి చేసే అబద్ధాలు చెప్పినా నీకు రాము మంచి మనసుంది ఉంది అది చాలరా మాకు గడిచింది ఇక్కడి నుంచి వెళ్ళాలంటే మనసు ఒప్పడం లేదు మనం బాగానే ఎంజాయ్ చేసామే పాపం రాధ ఒకటే కాటేజ్ లో ఉంది మనం ఏం చేస్తామే ఉదయం రాగానే తనలో కాటేజ్ లో పడుకుంది ఇప్పటికైనా తగ్గిందో లేదో రెండు చూద్దాం పన్నెండు చూద్దాం కేటి రా ఇది నీకు తల్ల పని చెప్పి మాతో రాకుండా ఉన్నది తను బాయ్ ఫ్రెండ్ తో గడపడానికి అనుకుంటాను ఏ రాదా అంటే తల్ల పని చెప్పేది అబద్ధం అనమాట సారీ సీత ఏదో తను కూడా ఇక్కడికి వచ్చాడు అతనితో గడపడానికి చిన్న అబద్ధం చెప్పి చిన్న అబద్ధం పెద్ద అబద్ధం అని చెప్పి సమర్థించుకోవాలని చూస్తున్నావా సీత మీ అందరికీ తెలుసు అబద్ధం చెప్పే మనిషి నేను హేట్ చేస్తానని పోన్లేదే కారణం అర్థమైంది కదా కారణం ఏదైనా కావచ్చు పరిస్థితులు ఏమైనా రావచ్చు అబద్ధం చెప్పే మనిషిని నేను క్షమించలేను అలాంటి వాడితో స్నేహమే కాదు ఎలాంటి బంధాన్ని భరించలేను ఇది చెప్పిన అవధానికి పెనిష్మెంట్ గా ఎన్ని రోజులుస్ పోదా పదండి సరే నేను చెప్పింది వినుమే ఏంటి రేపటికి వీసా దరర్కోవడం కష్టం అవుతుందా అదేంటయ్యా ఎల్లుండి నేను జపాన్ బయలిదేరవలాలి ఆ ఆల్ రైట్ ఆల్ రైట్ ఏమండీ సర్ ఏమైనా ప్రాబ్లమా అదేనయ్యా కొత్తగా మనం స్టార్ట్ చేయబోయే ఫ్యాక్టరీ మెషినరీ విషయంలో ఇల్లుండి నేను చెప్పండి పెట్టుకున్నాను రేపటికల్లా వీసా దొరకటం ఆ ట్రావెలింగ్ ఏజెంట్ ఒకటే కూడా ఏం చేయాలో అర్థం కావట్లేదు ఆ మాత్రం దానికి అలా వరిగైపోతారని సార్ ఐదు నిమిషాల్లో మీ విశాఖ తెలియజేస్తాను ప్లీజ్ ఫాలో దిస్ ఫైల్ ఓకే ఓకే సార్ పాస్పోర్ట్ వీసా గురించి మీరు ఏం వెరీ అవ్వక్కర్లేదు ఎవ్రీథింగ్ ఈస్ అరేంజ్ మై గాడ్ ఈ కాసేపట్లో ఈ సమస్యను ఎలా పరిష్కరించావా ఏముంది సార్ టూరిజం మినిస్టర్ గారి మేనలుడు ఎప్పటి నుంచో మన కంపెనీ ఏజెన్సీ అడుగుతున్నాడు ఈ విషయం చెప్పి కొంచెం దువ్వాను పని అయిపోయింది కృష్ణ నీలాంటి వాడు ఒక్కడుంటే చాలయ్యా కోట్లు పెట్టుబడి పెట్టిన వ్యాపారమైనా అయినా కళ్ళు ముసుగు చేయొచ్చు ఆ బైదిపై ఈ ట్రిప్ ముగించుకొచ్చేసరికి నాకు నెల పడుతుంది ఈ లోపుగా బిజినెస్ వ్యవహారాలు ఆఫీస్ వ్యవహారాలు నువ్వే చూసుకో చెక్కుల మీద సంతకాలు పెట్టాను ఆఫీస్ ఖర్చులకు ఎంత కావాలో అంత చేసుకో అలాగే సార్ విష యువ హ్యాపీ అండ్ సక్సెస్ఫుల్ ట్రిప్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ మా బిఏ పాస్ అయింది ఇంటి పని వంట పని అంతా చేత్త ఏది చేతనైనా ఏది చేత కాకపోయినా మా అబ్బాయి ఇష్టపడ్డమే ముఖ్యమండి మా అబ్బాయికి నచ్చితే ఆ పిల్ల అయినా సరే లేక ఆడ గాడి పిల్లలైనా సరే ఇచ్చి పెళ్లి చేసేస్తాను అబ్బాయి ప్రశ్నలే మీకు పాటలు ఏమైనా వచ్చా వచ్చండి డాన్స్ రాదండి రసగుల్లా చేయడం వచ్చా అవంటే నాకు మహా ఇష్టం అండి అందుకనే అడుగుతున్నాడు సరిగ్గా చేయటం రాదండి నేర్చుకుంటాను చూడండి పెళ్ళికొడు గారు మా స్నేహితురాల్ని మీరు ప్రశ్నలు అడిగారు మరి దాని తరపున నేను మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడగవచ్చా నేను ఎవరైతే ఏమిటండి మీ అబ్బాయి ప్రశ్నలు అడగడంలో తప్పు లేనప్పుడు అమ్మాయి తరపున నేను అడగడంలో తప్పేమిటి అడగలే నాన్న భయమా అడుగు మా అరుణుకి పాట డాన్స్ వచ్చా అని అడిగారు మరి పెళ్ళయ్యాక ఆమె చేత మ్యూజికల్ నైట్స్ డాన్స్ ప్రోగ్రామ్స్ అలాంటివి ఏవైనా పెట్టిస్తారా అడుగుదా ఆ మరీ కాదు మీకొచ్చే జీతానికి భారీ ఎత్తున పెద్ద థియేటర్ బుక్ చేసి దాని చేత ప్రోగ్రామ్స్ ఇప్పించలేరు కదా అని అవును అడిగాను అంతే అవును నీ కరటే కూడా మీరు క్రికెట్ ఆడతారా కావాలంటే చూస్తాను పెళ్ళని ఎవరైనా ఏడిపిస్తుంటే రక్షించుకోవడానికి కరెటే గాని పెళ్ళా సరదాగా చూడాలంటే ఆడడానికి క్రికెట్ కూడా రాదు ఏమిటండి ఇవి అర్థం లేని ప్రశ్నలు కావు మీరు అర్థం చేసుకోలేని ప్రశ్నలు పశువులు సంతలోకి వచ్చినట్టు పెళ్లి చూపుల పేరుతో పెళ్లి కూతురు ఇంటికి వచ్చి తలా తోకాలిని ప్రశ్నలు వేసి ఆ పిల్లలు బాధ పెట్టి ఆ తర్వాత తీపిచ్చే జడ్జి గారు లాగా మీరు జడ్జిమెంట్ ఎవరో సాంప్రదాయం కావచ్చేమో గాని సంస్కారం మాత్రం కాదు నువ్వు ఎందుకు ఊరుకోవాలి బాబాయ్ గారు మా అమ్మ అమ్మాయి ఎలాంటి కానీ వాళ్ళు తెలుసుకోవడానికి ప్రయత్నించినప్పుడు వాళ్ళ ఎలాంటి వాడో తెలుసుకోవడానికి మనం ఎందుకు ప్రయత్నించకూడదు నీలాంటి పిల్ల ఈ పిల్లలకు స్నేహితురాలంటే ఈ అడుగు కూడా అన్నమాట ఈ పెళ్లి నా వారి వెంట తిరగాలి పెద్దవారు మీకు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు అనుకుంటాను ఆడదంటే అమ్మకా అనుకున్న ఆట వస్తువు అనుకోకండి వచ్చి చూసి పరీక్షించి పరిశీలించి మీ ఇష్టాయిష్టాలు చెబితే తలదించుకోవడానికి ఈ కాలపు ఏ ఆడపిల్ల సిద్ధంగా ఉండదని గుర్తుంచుకోండి నువ్వెన్నైనా సీత పెళ్లి చూపులకు వచ్చిన అబ్బాయిని అలా ప్రశ్నలు వేయడం పొరపాటు అనిపిస్తోంది తన లైఫ్ పార్ట్నర్ గురించి మగాడు ప్రశ్నలు వేసినప్పుడు ఆడది మాత్రం ప్రశ్నలు ఎందుకు వేయకూడదు ఆడపిల్లల వైపు నుంచి ప్రశ్నలు వేయడం మొదలు పెడితే అబ్బాయిలు పారిపోతారే పెళ్లి చేసుకోకుండా నువ్వు సార్ పెళ్లి అన్నది ఆడదానికి ఎంత అవసరమో మగవాడికి అంత అవసరమే కనుక ఎవరు ఎంత కాలం పెళ్లి చేసుకోకుండా పారిపోతారో దాని పెళ్లి చూపులప్పుడు నువ్వు అలా మాట్లాడావు రేపు నీ పెళ్లి చూపులప్పుడు ఏం చేస్తావే ఆడది మగాడి ముందు బలి కోసం ముస్తాబైన గొర్రె పిల్లల తల ఉంచుకుని కూర్చోవడం ఎవరిని నా విషయంలో కుదరదు మరి నీ చేసుకుంటావే అదే సస్పెన్స్ నేను ఎలా పెళ్లి చేసుకుంటాననేది త్వరలోనే మీకు